హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక హెల్త్ పాలసీ గురించి తెలుసుకుందాం. అది నివా బుపా కంపెనీకి సంబంధించిన పాలసీ. ఈ హెల్త్ పాలసీలో ఉన్న బెనిఫిట్స్ ఏమిటి, అలాగే ఇది ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, దీనికి ఏజ్ లిమిట్ ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఏమేం ప్రోడక్ట్స్ దీంట్లో ఉన్నాయి, అదేవిధంగా దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏ విధంగా మనం క్లెయిమ్ చేసుకోవాలి, పూర్తి సమాచారంతో ఈరోజు మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది నివా బుపా హెల్త్ ఇన్సూరెన్స్. ఇది మ్యాక్స్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా గతంలో ఉండేది. ఇది వచ్చేసరికి ఈ policy name senior first. Policy name వచ్చేసరికి senior first, a promise of love అనమాట వీళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంది దీని మీద. Health protection with a promise of love, reassure benefits. Reassure benefits will trigger after the first claim itself. It is unlimited. Each claim will be equal to the base sum insured. Reassure అనే బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ క్లెయిమ్ ఎప్పుడైతే చేస్తామో it self అప్పుడు ట్రిగర్ అవుతుంది. ఇది అన్లిమిటెడ్గా ఉంటుంది. ఈచ్ క్లెయిమ్ ఏ క్లెయిమ్ చేసుకున్నా కూడా ఆ సమ్ అష్యూర్డ్ అనేది గ్యారంటీగా ఉంటుంది. డే వన్ నుంచి health checkup available, annual health checkup up from day one. అంటే ఇది రెన్యువల్ తర్వాత హెల్త్ చెకప్ చేసుకోవడానికి ఉంటుంది. No sub limits on common health conditions. Common health కండిషన్స్లో ఎటువంటి సబ్ సబ్ లిమిట్స్ లేవు. No sub limits applicable for common health conditions like cataract, joint replacement, cancer or more. వీటి వీటి రిలేటెడ్గా ఏంటంటే కామన్ హెల్త్ కండిషన్స్లో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన వాటికి ఎటువంటి సబ్ సబ్ లిమిట్ అనేది వర్తించదని చెప్తున్నారు. సో ఇక్కడ వీటికి వచ్చేసరికి ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నారు, క్యాటరాక్ట్ కానీ, జాయింట్ రీప్లేస్మెంట్స్ కానీ, క్యాన్సర్ కానీ, అవి కాకుండా ఇంకా ఏవైతే ఉంటాయో మొత్తంలో మోర్ ఎక్సెట్రాలో వాటికి నో సబ్ లిమిట్స్ అప్లికబుల్ అవ్వదు అని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. No mandatory pre insurance medical test, mandatory కూడా లేదని. Safe guard add ons, safe guard అంటే go truly cashless with coverage even a non payable items likes gloves, masks and more. అంటే నాన్ సర్జికల్ ఐటమ్స్ ఏవైతే సర్జికల్ రిలేటెడ్గా క్యాష్లెస్లో కాకుండా నాన్ సర్జికల్ ఐటమ్స్ గతంలో ఏంటంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ కస్టమర్ పే చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు కస్టమర్ పాలసీ హోల్డర్కి పడకుండా సేఫ్ గార్డ్ అనేది మనం కనుక అందులో యాడ్ చేసుకుంటే, యాడ్ ఆన్ కింద తీసుకుంటే దానికి సంబంధించిన పదివేలు, ఎనిమిది వేలు, పదిహేను వేలు, లేకపోతే పెద్ద పెద్ద మల్టీ కార్పొరేషన్ కంపెనీస్ అయితే ట్వంటీ థర్టీ థౌజండ్ దాకా అయినా కూడా అవి పాలసీ హోల్డర్స్కి అనేది పడదు. Annual aggregated deductible, if deductible is opted then co payment will not apply. ఇక్కడ ఏంటంటే జీరో డి డిడక్టబుల్ అనేది మనం కనుక ఆప్ట్ చేసుకుంటే మనకి ఎటువంటి క్లెయిమ్లో క్లెయిమ్లోకి వెళ్ళినప్పుడు క్లెయిమ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి వన్ ల్యాక్ అయింది అనుకోండి, ఒక టెన్ థౌజండ్ మీరు కట్టండి అనేది ఉండదు. అంటే twenty percent, fifty percent, thirty percent ఇలాంటి కో పేమెంట్స్ ఉంటే అలాంటివి మనకి వర్తింపు చేయదు. అలాగే వాటికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్స్ కానీ వెబ్సైట్స్ కానీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Comprehensive health protection with a promise to give our seniors a secure second innings. ఎవరైతే అరవై సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళకి సెక్యూరిటీ రీజన్లో సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించిన దగ్గర నుంచి వాళ్ళ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసం ఈ పాలసీ అయితే ఇష్యూ చేయటం జరిగిందని చెప్తున్నారు. ప్రోడక్ట్ బెనిఫిట్స్ టేబుల్లో రెండు ఉన్నాయి, గోల్డ్ ఒకటి, ప్లాటినం. గోల్డ్లో కూడా ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఉంది, platinum five lakhs ten lakhs. Maximum మనం ఇందులో ప్లాటినం మాత్రమే ఎంచుకోవాలి, ప్లాటినంలోనే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి వేరియంట్స్ వచ్చేసరికి గోల్డ్, ప్లాటినం. ఇక్కడ ఇక్కడ బెనిఫిట్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైతే నివా బూపా seniors father mother above sixty years age గల వాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళ వాళ్ళకి పాలసీ తీసుకోవాలనుకున్నప్పుడు ప్లాటినం ప్రిఫర్ చేయాలన్నమాట. ఆ ప్లాటినం ఎందుకు ప్రిఫర్ చేయాలి అనే దాని మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఇక్కడ ప్రోడక్ట్ బెనిఫిట్స్ టేబుల్లో variant gold version, platinum version. Gold వర్షన్లో వచ్చేసరికి base sum assured five lakhs ten lakhs మాత్రమే ఉంటుంది. అలాగే ప్లాటినంలోకి వచ్చేసరికి five lakhs ten lakhs fifteen lakhs twenty lakhs twenty five lakhs, అంటే ఫైవ్ వేరియంట్స్ ఉంటాయి ఇక్కడ base sum assured. So two వేరియంట్స్లో gold, platinum. గోల్డ్లో ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్, ప్లాటినంలో five ten fifteen twenty twenty five. Benefits వచ్చేసరికి ఇన్పేషెంట్స్, ఇన్పేషెంట్ కేర్ రెండిట్లో గోల్డ్లో కానీ ప్లాటినంలో కానీ covered up to sum assured. ఎంతైతే ఇప్పుడు గోల్డ్లో ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ తీసుకుంటే covered up to sum assured ఇన్పేషెంట్గా అయినప్పుడు. సేమ్ ప్లాటినంలో కూడా సేమ్ అనమాట. రూమ్ కేటగిరీలో చూడండి, ఇక్కడ రూమ్ కేటగిరీలో గోల్డ్ కనుక ఫైవ్ ల్యాక్ టెన్ ల్యాక్లో గోల్డ్ కనుక తీసుకుంటే షేర్డ్ రూమ్ మాత్రమే అవైలబిలిటీ చేసుకోవాలి. అంటే సింగిల్ ప్రైవేట్ రూమ్ అనేది యూటిలైజ్ చేసుకోవడానికి లేదు. షేర్డ్ రూమ్ యూటిలైజ్ చేసుకోవాలంటే ఇద్దరు కానీ అంతకు మించి ఎక్కువగా ఉండే రూమ్స్లో మాత్రమే అవైల్ చేసుకోవాలి. అలాగే ప్లాటినం వర్షంలో అయితే single private room. Pre hospitalization వచ్చేసరికి sixty days, post hospitalization expenses one eighty days covered up to sum insured ఇచ్చేసారు. డే కేర్ ట్రీట్మెంట్ కూడా both are covered up to sum insured. Modern modern treatments ఏమన్నా ఉంటే covered up to sum insured with sub limit of one lakh per claim. అది పర్ క్లెయిమ్కి వచ్చి వన్ ల్యాక్ అనమాట. రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి కాబట్టి. అంబులెన్స్లో వచ్చేసరికి టూ థౌజండ్ పర్ రోడ్ అయితే టూ థౌజండ్ పర్ హాస్పిటలైజేషన్, ఒకసారి అయితే టూ థౌజండ్ అని. ఎయిర్ అంబులెన్స్ వచ్చేసరికి two lakh fifty thousand ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో. ఆయుష్ ట్రీట్మెంట్ వచ్చేసరికి cover up to sum insured. Same treatment at home domiciliary hospitalization covered up to sum assured.
ఆర్గాన్ డోనర్ కూడా covered up to sum assured. No claim bonus ఇక్కడ మనం చూసుకుంటే not applicable. గోల్డ్లో వచ్చేసరికి నో క్లెయిమ్ బోనస్ ఏమీ రాదు, కానీ ఇక్కడ మాత్రం టెన్ పర్సెంట్ వస్తుంది ఎవ్రీ ఇయర్. అంటే మనం పాలసీ తీసుకున్న తర్వాత ఎటువంటి క్లెయిమ్ చేయకుండా, అంటే in case of claim free year increase ten percent of the sum assured. అంటే వన్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ యాడ్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. రీఅష్యూర్డ్ రీఅష్యూర్ అనేది గోల్డ్ వర్షన్లో లేదు, ప్లాటినం వర్షన్లో మాత్రమే ఉంది. Unli unlimited up to base sum assured, applicable for both same and different illness. Same అయినా డిఫరెంట్ ఇల్నెస్తో అయినా ఒకసారి డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ అయినప్పుడు కవరేజ్ అయితే చేయటం జరుగుతుంది. మళ్ళీ అప్ టు సమ్ అష్యూర్డ్ వరకు కవరేజ్ చేస్తారని చెప్తున్నారు. అది హెల్త్ చెకప్ ఏమీ లేదు, not applicable. అంటే దీంట్లో ఏమీ ఇవ్వరు యాన్యువల్ హెల్త్ చెకప్ రెన్యువల్ అప్పుడు గోల్డ్లో. కానీ ఇక్కడ మాత్రం for defined list of test up to five hundred rupees for every one lakh. అంటే ఒక లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఇందులో వన్ ల్యాక్ పాలసీ లేదు కాబట్టి ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి two thousand five hundred rupees అనేది ఫ్యామిలీకి, ఫ్యామిలీ ఫ్లోటర్లో అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అలాగే ఇండివిజువల్గా వచ్చేసరికి మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే ఫ్యామిలీ ఫ్లోటర్లో maximum ten thousand per policy అయితే ఎలిజిబిలిటీ ఉంది. కో పేమెంట్ ఆప్షన్ కూడా ఉంది, తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కో పేమెంట్ కట్టుకోవచ్చు మనం, వద్దనుకుంటే జీరో డిడక్టబుల్ పెట్టేసుకోవచ్చు. ఆప్షనల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఆప్షనల్ బెనిఫిట్స్ వచ్చేసరికి annual aggregated annual aggregated deductible one lakh, two lakh, three lakhs, four lakhs, five lakhs. అది మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది మ్యాక్సిమం ఎవరు ఆప్షనల్ కింద కట్టుకోవడానికి ఎవరు కో పేమెంట్లు కానీ అగ్రిగేటెడ్ డిడక్టబుల్స్ కానీ ఇలా పెట్టుకోరంటే one lakh forty percent. Entry age వచ్చేసరికి ఎంట్రీ ఏజ్ వచ్చేసరికి ఇక్కడ మనకి sixty one to seventy five years. ఎవరైతే senior citizen sixty years cross sixty one year వస్తుందో వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ వరకు లోపు మాత్రమే ఈ పాలసీకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. Family combination one adult or two adults, self plus spouse. Adults policy can be taken on individual basis, floater basis, sum insured రెండు ఇస్తారు. Ten percent additional co payment applicable if treatment is taken in higher room category than eligible room category. మనకున్న రూమ్ కేటగిరీ ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో రూమ్ కేటగిరీ దానికన్నా హై తీసుకుంటే మాత్రం ten percent additional co payment applicable అవుతుంది. అంటే మనకైనా లక్షకి పదివేలు మనం ఇక్కడ చెల్లించాల్సి వస్తుంది. సో ఎవరైతే ఈ పాలసీ తీసుకుంటారో రూమ్ కేటగిరీలో వచ్చేసరికి ఏ ఎలిజిబిలిటీ రూమ్ ఉంటుందో ఆ ఎలిజిబిలిటీ రూమ్ మాత్రమే తీసుకోవాలి. Ten percent additional co payment కూడా అప్లికబుల్ అవుతుంది ఒకవేళ హయ్యర్ రూమ్కి కనుక వెళ్తే. So deductible will one fifth the base sum insured chosen if deductible is opted then co payment ఇందాక చెప్పుకున్నట్టుగానే ఏదైతే మనం డిడక్టబుల్ చేసుకుంటామో దాని ప్రకారం డిడక్టబుల్ అనేది అవుతుందనేది వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ పాలసీ వార్డింగ్స్ కనుక మనం గమనించినట్టయితే నివా బుపా హెల్త్ ఇన్సూరెన్స్లో senior first policy wording premiable This policy covers allopathy and AYUSH treatments taken in India only. ఇండియాలో తీసుకున్నవి మాత్రమే కవర్ అవుతాయని చెప్తున్నారు అలోపతికి ఆయుష్కి సంబంధించి. Expenses incurred outside the policy period will not be covered. ఏదైతే అవుట్ సైడ్ the ఏదైతే ఉంటుందో వాళ్ళకైతే కవర్ చేయమని చెప్తున్నాడు. Utilise sum insured will expired at the end of the policy year. All applicable benefits details are mentioned in policy schedule. Policy schedule ప్రకారం ఏదైతే ఉంటుందో యుటిల్ అన్యూటిలైజ్డ్ సంబంధించిన సమ్ అష్యూర్డ్ అనేది దాని ప్రకారం వస్తుంది అని చెప్తున్నాడు. డెఫినేషన్స్, స్టాండర్డ్ డెఫినేషన్స్ వచ్చేసరికి accidental or accidental means sudden unforced involuntary event caused by external viable violent means. AYUSH hospitals రిలేటెడ్గా కవరేజ్ గురించి ఇక్కడ ఇవ్వటం జరిగింది. Central government, central government of medicine, central council, AYUSH hospital having last five in patient beds, వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. అలాగే cashless facility extended by the insurers to the insurance payment the cost of treatment undergone by the accordance policy terms and policy terms and condition ప్రకారం మీ బేస్ సమ్ అష్యూర్డ్ని బేస్ చేసుకొని ఏ ఎలిజిబిలిటీలు అయితే ఉంటాయో వాటి ప్రకారం క్యాష్లెస్ అప్లై చేయడం జరుగుతుంది. అదే నెట్వర్క్ ప్రొవైడర్ హాస్పిటల్ అయితే కంపల్సరీగా ప్రీ ఆథరైజేషన్ అప్రూవల్ తీసుకొని సెటిల్మెంట్ చేసుకోవడం కూడా జరుగుతుందని చెప్తున్నారు. అందులో కాగ్నిజెంట్, ఇంటర్నల్ కాగ్నిజెంట్ ఎనాల్మెంట్ కా వీటి రిలేటెడ్గా ఏంటంటే abnormal references to the structure condition of the present situation of the parts of body రిలేటెడ్గా సంబంధించినవి కూడా కవరేజెస్లో ఎక్స్టర్నల్ ఇంటర్నల్ రిలేటెడ్ సిచ్యువేషన్ బట్టి డిమాండ్ చేస్తుంది. క్యుములేటివ్ బోనస్ వచ్చేసరికి సమ్ అష్యూర్డ్ ఆఫ్టర్ రెన్యువల్ టైంలో కానీ ఇంక్రీజింగ్ ప్రీమియం టైంలో కానీ చూసుకొని యాడ్ చేయడం జరుగుతుంది. Day care centers, day care ట్రీట్మెంట్లో కూడా మస్ట్ స్పెసిఫిక్ వాటికి సంబంధించిన డాక్టర్లు కానీ క్వాలిఫైడ్ నర్సింగ్ కానీ క్వాలిఫైడ్ మెడికే మెడికల్ ప్రాక్టీషనర్స్ కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇందులో ఉండాలని చెప్తున్నారు. Dental treatment related teeth structures supporting teeth including examination, filling, crowns, extraction, surgeries where appropriate వాటికి సంబంధించింది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డొమిసిలరీ హాస్పిటలైజేషన్, డొమిసిలరీ హాస్పిటలైజేషన్ అంటే in the condition of the patient of is not condition remove to a hospital. Hospital రాని పరిస్థితుల్లో కూడా ఇంటి దగ్గర ఉండి కూడా మనం ట్రీట్ చేసుకోవచ్చు. Home on account on non availability of room. Grace period వచ్చేసరికి in specific period time to thirty days immediately following premium due dating during the grace period payment can be made renew to continue policy. Policy continue అవడానికి కూడా గ్రేస్ పీరియడ్ థర్టీ డేస్ ఉంటుంది. ఏదైతే మన పాలసీ రెన్యువల్ చేసుకోవాలో అక్కడి నుంచి హాస్పిటల్కి వచ్చేసరికి క్వాలిఫైడ్ నర్సింగ్ సేమ్ దేనికి ఆయుష్కి ఎలా ఉంటుందో దానికి మించి కొంచెం ఎక్కువగా ఉండాలి. అలాగే పాపులేషన్ ప్రకారం కూడా లెస్ దాన్ టెన్ ల్యాక్స్ అయితే ఫిఫ్టీన్ ఇన్పేషెంట్ బెడ్స్ ఉండాలి. అబోవ్ అయితే ఇంకా థర్టీ ఫార్టీ ఫిఫ్టీ కూడా ఉండాలన్నమాట వాళ్ళు మెన్షన్ చేస్తారు అందులో. హాస్పిటలైజేషన్ వచ్చేసరికి admission hospitalization minimum twenty four hours ఖచ్చితంగా ఇన్పేషెంట్ అయితేనే జరుగుతుంది. అలాగే ఐసీయూ ఛార్జెస్ వచ్చేసరికి amount charged hospitalization I C U ex I C U expenses which shall included I C U bed కానీ, జనరల్ మెడికల్ సపోర్ట్ కానీ, services provide by any I C U patient including monitoring devicing, critical care units, nursing and internal charges all shift డాక్టర్స్తో కూడా కలిపి ఉంటుందన్నమాట. Same as illness means sickness, disease, pathological, అదే అక్యూట్ కండిషన్ కానీ క్రానిక్ కండిషన్ బేస్ చేసుకొని వాళ్ళు ఇస్తారు. అలాగే ఇంజరీ రిలేషన్గా, అలాగే ఇన్పేషెంట్ కేర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా అవ్వాలి. Intensive care unit, intensive care unit అంటే ఐసీయూ, ఐసీయూ రిలేటెడ్గా కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. నెట్వర్క్ హాస్పిటల్ అయితే ప్రీ ప్రీ ఆథరైజేషన్ అప్రూవల్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మెడికల్ అడ్వైజర్ కూడా ఉంటుంది. Medical expenses person necessary actually medical treatment illness accidental advisors medical practitioner ఎవరైతే ఉంటారో వాళ్ళ అడ్వైజర్ని బట్టి ట్రీట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే medical necessary treatment network providers means hospital network providers వచ్చేసరికి T P A T P A jointly by a insurance of T P A provider medical services to an insurance by a cashless facility. ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్ ఉంటాయో వాటికి థర్డ్ పార్టీ ఉంటుంది. థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా మన క్యాష్లెస్ ఫెసిలిటీస్ అయితే పాలసీ హోల్డర్స్కి కల్పించడం జరుగుతుంది. అలాగే నాన్ నెట్వర్క్ ప్రొవైడర్స్ ఉంటాయి. వీటిల్లో ఏంటంటే మేజర్గా మనం చేయించుకొని తర్వాత క్యాష్లెస్ లేకపోతే మనం రియంబర్స్మెంట్ ద్వారా క్లోజ్ చేసుకోవాలి అవి నోటి. అలాగే ఓపీడీ, అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ కవర్ అవ్వవు. దరిదాపు ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఏమన్నా ఉంటే కనుక ఫార్టీ ఎయిట్ మంత్స్ ఉంటుంది. That are diagnosed physician within forty eight months prior to effective policy issued by the insurance. అది ఈ ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ అనేది ఈ పాలసీకి వచ్చేసరికి ట్వంటీ ఫోర్ మంత్స్ మాత్రమే ఉంటుంది. సీనియర్ ఫస్ట్ పాలసీ ప్రకారం ఏవైతే బీపీ, డయాబెటిక్, థైరాయిడ్ ఇలా ఉంటాయో, ఆస్తమా, వీటికి రిలేటెడ్గా ఏది మనం మనం కొత్తగా తీసుకొని మెన్షన్ చేసినా ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటే చాలు. ఎందుకంటే సీనియర్ ఫస్ట్ పాలసీలో ఎగ్జామ్షన్ వస్తుంది. అది ఓన్లీ ట్వంటీ ఫోర్ మంత్స్ మాత్రమే. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ మంత్స్ తర్వాత అది థర్డ్ ఇయర్ నుంచి కవరేజ్ అయిపోతుంది అనమాట. వాటి రిలేటెడ్గా ఏది వచ్చినా కూడా. Pre hospitalization medical expenses sixty days. అలాగే పోస్ట్ వచ్చేసరికి వన్ ఎయిటీ డేస్ కవరేజ్ ఉంటుంది. పోర్టబిలిటీలు కూడా ఉంటాయి, అంటే వేరే కంపెనీ నుంచి ఇందులోకి పోర్టింగ్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే దీంట్లోంచి వేరే వాటిలో కూడా చేసుకోవచ్చు. సేమ్ యాజ్ మొబైల్ సిమ్ టైప్లోనే ఉంటుంది. రియంబర్స్మెంట్ చెప్పినట్టుగానే అన్నీ మనం చూపించుకున్న తర్వాత రియంబర్స్మెంట్ అంటే క్యాష్లెస్ అంటే ఏంటంటే మొత్తం హాస్పిటలైజేషన్ ఇన్సూరెన్స్ కంపెనీ మాత్రమే చూసుకుంటుంది. రియంబర్స్మెంట్ వచ్చేసరికి మనం ఓన్గా మనీ ఖర్చు పెట్టి ఆ తర్వాత ఆ డాక్యుమెంట్స్, ఆ bills, medi medical bills, scannings reports, అలాగే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్, అన్ని రకాల రిపోర్ట్స్, ఫైనల్ డిశ్చార్జ్ సమ్మరీతో సహా హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్తో సహా ఒక ఇన్సూరెన్స్ ఫామ్ని ఫిల్ చేసి మనం సబ్మిట్ చేయడం ద్వారా రియంబర్స్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే రియంబర్స్మెంట్ అనేది ట్వంటీ థౌజండ్ బిలో కట్ ఆఫ్ చేస్తున్నట్టు జరుగుతుంది. అంటే డైరెక్ట్ క్యాష్ పేమెంట్ చేయడానికి కూడా లేదు, అదొక రిస్క్ కూడా ఉంది. డైరెక్ట్గా ఇప్పుడు నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో కూడా ఒక ఫామ్ను మనం సబ్మిట్ చేసుకొని ఆ ఫామ్ను మనం కంపెనీకి పంపిస్తే నాన్ నెట్వర్క్ హాస్పిటల్ రిలేటెడ్గా మనం ట్రీట్మెంట్ చేసుకుంటున్నామని వాళ్ళు డైరెక్ట్గా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడుకొని డైరెక్ట్గా క్యాష్లెస్ ఫెసిలిటీ కూడా ఇప్పుడు ఐఆర్డిఏ రూల్ ప్రకారం చేయటం కూడా జరుగుతుంది. సేమ్ రెన్యువల్స్ కానీ రూమ్ రెంట్స్ కానీ యాజ్ పర్ సమ్ అష్యూర్డ్ ప్రకారం ఉంటుంది. అలాగే ఏజ్ లిమిట్లో స్పెసిఫిక్ స్పెసిఫిక్ డెఫినేషన్స్ కూడా ఉన్నాయి. అలాగే insurance agent, policy period, policy year ఇవన్నీ కూడా నార్మల్గా ఉండేవి. మేజర్ మేజర్ కింద ఇవేమీ మనకు బెనిఫిట్ కవర్డ్ టు అప్. ఇక్కడ ఎమర్జెన్సీ కేర్లో వచ్చేసరికి మెయిన్స్ మేనేజ్మెంట్ అక్కడ సడన్లీ అన్ఎక్స్పెక్టెడ్ మెడికల్ ప్రాక్టీషనర్ చూడొచ్చు. ఇక్కడ అంబులెన్స్ కవరేజ్ కానీ, హాస్పిటల్ కవరేజ్ కానీ, ఆయుష్ ట్రీట్మెంట్లు కానీ మొత్తం ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి డే కేర్ ట్రీట్మెంట్లో refers to medical treatment, surgical procedure was undertaken general anaesthesia hospital కింద సెంటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు కనుక మనకు అయిపోయే వాటిని డే కేర్ కింద, అంటే వెళ్ళి మనం అదే రోజు రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చే ట్రీట్మెంట్లు ఏవైతే ఉంటాయో వాటిని డే కేర్ కింద ప్రకటిస్తారు. వాటిల్లో we pay the moderate treatment, మోడరేట్లు కూడా ఉన్నాయి వీటిల్లో. ఇమ్యూనేషన్, మినరాలజీ, అలాగే ఓవరాల్ కేమో బెలూన్, డీప్ బ్రెయిన్ కొన్నేమో వీటికి సంబంధించి. వీటికి ఏంటంటే limit a limit of maximum one lakh per claim కింద పెట్టారు కదా కొన్ని స్పెసిఫిక్ వాటికి. రోబోటిక్ సర్జరీ రిలేటెడ్గా వాటి వాటి రిలేటెడ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్సీబీ వచ్చేసరికి for every claim free year will be ten percent expiring policy base sum assured, అంటే ఎవ్రీ ఫైవ్ ల్యాక్స్కి ఫిఫ్టీ థౌజండ్ అయితే క్లెయిమ్ చేయని ఇయర్లో యాడ్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. అది కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇది ఏ విధంగా వస్తుంది అనేది కూడా N C B given as the కింద base sum assured ten lakhs అయితే అక్యూములేటెడ్ ఎన్సీబీ ఫైవ్ ల్యాక్స్ అనుకో after five claim free years. ఎప్పుడైతే మనం టెన్ పర్సెంట్ కాబట్టి ఫైవ్ ఫైవ్ టెన్ పర్సెంట్లో five lakh five lakh add అవుతుంది. So reduced five lakh base insurance నుంచి revised base sum assured five lakhs అంటే అక్కడ రివైజ్డ్ అక్యూములేటెడ్ ఎన్సీబీ కూడా టూ అండ్ హాఫ్ ల్యాక్ అనేది మళ్ళీ యాడ్ అవుతుందని చెప్తున్నారు. అంటే two two and half lakh మనం యూటిలైజ్ చేసుకుంటే ఎక్కడ కనుక క్లెయిమ్. సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా ఉదాహరణ చెప్తున్నారు వీళ్ళు. అలాగే ఇక్కడ హెల్త్ చెకప్ వచ్చేసరికి per year from day one for the policy specified the your policy schedule you can choose any tests from the list specified below. Please note that the tests must be taken within the duration of seven days. ఏదైనా సరే సెవెన్ డేస్లో మాత్రమే మనం అనుకున్న దగ్గర నుంచి చేసేయాలి. List of complete blood count చేసుకోవచ్చు, యూరిన్ రొటీన్ చేసుకోవచ్చు, ఎథినియా E S R, fasting blood glucose, electromyograph, S chloroform, Complete physical examination by physician, P B B S, P L B S, uric acid, lipid profile, kidney functioning test, serum vitamin D, serum electrolyte, H B A one C, hydro profile, liver function test, అన్నీ ఇందులో ఉన్నవన్నీ మెయిన్ మెయిన్ టెస్టులు అన్నీ కూడా ఇక్కడ మనం హెల్త్ చెకప్ రిలేటెడ్గా ఆ కాస్టింగ్లో చేసుకోవచ్చు. క్యాష్లెస్ ఉంటే క్యాష్లెస్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీరు ఓన్గా పెట్టుకొని తర్వాత మనం రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు. అలాగే కో పేమెంట్ రిలేటెడ్గా ఇందాక నేను అందులో చెప్పిన విధంగానే ఉంటాయి. Exclusions, standard exclusions, pre existing డిసీజెస్లో ఏవైతే ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే ఎక్స్క్లూ ఎక్స్క్లూజన్ మనం మెన్షన్ చేస్తామో అది ట్వంటీ ఫోర్ మంత్స్ అనేది ఎక్స్క్లూజన్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. Apply shall be external sum insured increase చేసుకున్నా కూడా ఏదైతే ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత సమ్ ఇన్సూర్డ్ ఇంక్రీజ్ చేసుకుంటే అక్కడి నుంచి మనకున్న ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్కి మళ్ళీ ట్వంటీ ఫోర్ మంత్స్ అనేది వెయిటింగ్ చేయటం కంపల్సరీగా వెయిట్ చేయాల్సి వస్తుంది. అందుకనే సో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా తీసుకునేటప్పుడు హై సమ్ ఇన్సూర్డ్ తీసుకోండి. అంటే టెన్ ల్యాక్స్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో టెన్ ల్యాక్స్ అనేది కామన్ అయిపోయింది. ఖచ్చితంగా టెన్ ల్యాక్స్ అండ్ అబోవ్ ఉన్న సమ్ ఇన్సూర్డ్ తీసుకోవడమే ఫ్యామిలీ పరంగా కూడా ఉపయోగం అనమాట. ఎటువంటి రిస్క్ వచ్చినా కూడా దాచుకున్న మనీ అనేది లూజ్ అవ్వకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఈ నివా బుపాలో టెన్ ల్యాక్స్ వచ్చి maximum sixty one to seventy years అంటే nearly fifty six thousand fifty seven థౌజండ్లోనే ఈ సీనియర్ సిటిజన్ పాలసీకి అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే పీఈడీలు ఉండి డే వన్ నుంచి కవరేజ్ కావాలనుకున్న వాళ్ళు రీఅష్యూర్కి వెళ్ళిపోవచ్చు. ఇందులోకి వచ్చేసరికి టూ ఇయర్స్ వెయిటింగ్ చేసినా పర్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది తక్కువ ప్రీమియంతో మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే specific diseases compulsory specific diseases ఇక్కడ మనం గమనించాల్సిందంటే కంపల్సరీ ట్వంటీ ఫోర్ మంత్స్. ఇందులో ఒక థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ వరకు ఉంటాయి. క్యాట్రాక్ట్ ఇలాంటివి ఖచ్చితంగా మనం ట్వంటీ ఫోర్ మంత్స్ అనేది వెయిటింగ్ పీరియడ్ ఆగవలసిందే. ఈ లోపు మాత్రం చేయించుకోవాలన్నా కుదరదు, ఇది కంపల్సరీగా ఉంటుంది. ఇదిగో లిస్ట్ ఆఫ్ స్పెసిఫిక్ డిసీజెస్ కూడా ఇచ్చారు. ప్యాంక్రటైటిస్, స్టోన్స్, అలాగే biliary, urinary systems, cataract, glaucoma and retinal high hyperplasia, ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఇందులోనే ఉంటాయి. ఒక లెవెన్ వరకు ఇందులో పాయింట్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే వెయిటింగ్ పీరియడ్. అలాగే థర్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్ ఏంటంటే మనం పాలసీ తీసుకున్న దగ్గర నుంచి మనం ఏదైనా ఇన్సూరెన్స్ అప్లై చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా థర్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్ తర్వాత ఫ్రీ లుకప్ పీరియడ్ దాటిన తర్వాత మాత్రమే మనం చేసుకోవడం జరుగుతుంది. ఓన్లీ ఒక యాక్సిడెంటల్ రిలేటెడ్గా ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. యాక్సిడెంటల్ అయినప్పుడు మాత్రం అది ఫిఫ్టీన్ డేస్ కవరేజ్ ఉంటుంది. ఇక రిమైనింగ్ అన్నీ హజార్ ఏరియాలో కానీ ఎక్స్క్లూజన్స్ అన్నీ ఇవన్నీ కామన్గా ఉండేవి. మెటర్టీ మెటర్నిటీ ఇలాంటివి ఏం కవర్ అవ్వవు, ఎందుకంటే సీనియర్ సిటిజన్ పాలసీ కాబట్టి. స్పెసిఫిక్ ఎక్స్క్లూజన్స్ కూడా ఉన్నాయి. సేమ్ మనం ఒకసారి ఆ పాలసీ తీసుకున్నప్పుడు విన్వార్డింగ్లోకి వెళ్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనకి అర్థమైపోతాయి. అలాగే మీకు ఏదైనా క్లెయిమ్ రిలేటెడ్గా ఏదైనా ఇబ్బంది అయ్యి అది సరిగ్గా ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఉన్నప్పుడు కూడా మీకు వచ్చే పాలసీ డాక్యుమెంట్లోనే అంబుడ్స్మెన్ ఉంటుంది, list of insurance ombudsman. Ombudsman మనం అప్రోచ్ అయితే అంబుడ్స్మెన్ అడ్రస్లు కూడా ఉంటాయి. అలాగే హైదరాబాద్, తెలంగాణ, విజయవాడ, వైజాగ్ అన్ని ప్రతి చోట్ల అలా వాటికి సంబంధించిన చోట మనం అప్లై చేసుకొని అంబుడ్స్మెన్ ద్వారా కూడా మన ఖచ్చితంగా ఉంటే క్లెయిమ్ సెటిల్మెంట్స్ ఖచ్చితంగా మనకి ఫేవర్గా అయితే వస్తుంది. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే వీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.